ఇక్కడ స్ప్రెడ్షీట్లో కొన్ని నెంబర్లు ఉన్నాయి ఏ కాలంలో, అవి టెంపరేచర్లు. ఆ టెంపరేచర్లు నాకు ఈ ఫార్మాట్లో కావాలి. ఇక్కడ రాసిన చూసిరా థర్టీ టూ డిగ్రీ సెంటీగ్రేడ్ అని. ఎట్లా చేయాలి అది? ముందుగా ఈ సెల్ని సెలెక్ట్ చేసుకుందాం. Is equal to దేన్ని అయితే కన్వర్ట్ చేయాలనో ఆ సెల్ను సెలెక్ట్ చేద్దాం. ఇది తర్వాత ఏం చేయాలంటే యాంపర్సాండ్ చేసి, యాంపర్సాండ్ ఇంటూ ఇంటూ చేసిన తర్వాత char C H A R char bracket open one hundred seventy six bracket close ampersand inverted commas open C inverted commas close enter. చూసిరా అయిందా లేదా? ఇప్పుడు ఈ సెల్ సెలెక్ట్ చేసుకొని ఈ ఫిల్ హ్యాండిల్ని డబుల్ క్లిక్ చేస్తే అన్నీ కూడా ఆ రకమైన ఫార్మాట్లకు మారిపోయినాయి.